హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి శారీతో lehenga and coat model blouse ఎలా డిజైన్ చేశాను అనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చి హ్యాండ్స్ ఎలా ఉన్నాయండి, దానికి కోట్ మోడల్ ఇలా ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి పళ్ళు పట్టు ఇచ్చానండి, దీనికి లేస్ వేసాను, చుట్టూ సైడ్ బటన్స్ ఇచ్చాను. అలానే బ్యాక్ వచ్చి ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చాను. బ్యాక్ మోడల్ కూడా వాళ్ళే ఫొటోస్ పెట్టారండి వాట్సాప్లో, సేమ్ అలానే స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చి కింద మళ్ళీ ఇలా మోడల్ ఇచ్చాను. ఇది వచ్చి లెహంగా అండి. టోటల్ లెహంగా అంతా శారీ పట్టేసిందండి. టోటల్ శారీ ఎక్కువ ప్రిల్స్తో కుట్టమన్నారు. చూసారు కదా, లెహంగా హ్యాంగింగ్స్ వచ్చి ఇలా ఉన్నాయండి. టోటల్ లెహంగా లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ఇంకా మరికొన్ని వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. చూసారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.